మెదక్లో తనను ఓడించేందుకు హరీష్ రావు కుట్రలు చేశారని ఎంపీగా గెలిచిన రఘునందన్ రావు ఆరోపించారు. మెదక్లో బీజేపీ గెలవకూడదని హరీష్ రావు ఎన్నో ప్రయత్నాలు చేశారని విమర్శించారు. brs పుట్టిన మెదక్ గడ్డపై పార్టీని మూడో స్థానానికి తీసుకోపోయిన ఘనత హరీష్ రావుకి దక్కిందన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా తన గెలుపునకు సహకరించిన హరీష్ రావుకి ధన్యవాదాలు తెలిపారు రఘునందన్ రావు.
కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి నా మీద ఈ విశ్వాసం ఉంచి నాకు ఈ టికెట్ ఇప్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఆ దిశగా అడుగులేసి నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. నా గెలుపు పార్టీ బీఫామ్ ప్రకటించిన తర్వాత పెద్దలు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అల్లాదుర్గంకి వచ్చిన సభ గాని, దాదాపు రెండున్నర దశాబ్దాల తర్వాత సిద్దిపేట గడ్డ మీద అడుగుపెట్టినటువంటి అభినవ సర్దార్ వల్లభాయ్ పటేల్ కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు గౌరవనీయులు అమిత్ షా గారి దగ్గర నుంచి మొదలుకొంటే, నా నామినేషన్ పర్వంలో పాలు పంచుకున్నటువంటి గోవా ముఖ్యమంత్రి గౌరవనీయులు ప్రమోద్ సావంత్జీ, రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు, మొదటిసారి కిషన్ రెడ్డి గారు మెదక్లో మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ రోజు మెతుకు సీమ ఒక టైగర్ నరేంద్ర గారిని గెలిపించి పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ నుంచి పంపిస్తే, రెండోసారి మరో టైగర్ మా రఘునందన్ని గెలిపించేందుకు మెదక్ ప్రజలు సిద్ధపడాలని మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు నిండు మనసుతో మెదక్ వచ్చి నన్ను ఆశీర్వదించిపోయిండు. ఆ ఆశీస్సులను నిజం చేసినటువంటి మా మెదక్ పార్లమెంట్ ఓటరు మహాశయులందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా తమిళనాడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పెద్దలు అన్నామలై గారు, గౌరవనీయులు శాసనసభ్యుడు గోషామహల్ రాజాసింగ్ గారు, ఈటల రాజేందర్ గారు, ఇట్లా అనేక మంది పెద్దలు రాష్ట్ర పార్టీ నుంచి వచ్చి నా ఎన్నికల ప్రచార పర్వంలో పాల్గొని ప్రతి నియోజకవర్గంలో ఒక సభను ఏర్పాటు చేసి నన్ను గెలిపించడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను.